అయ్యో ఎంత పని అవుతుంది దాదాపు ఏదో రోజులో ఏదో ఒక్కసారైనా బరాబర్ అనుకుంటాం అందరు అయ్యో మనము టిట్లా కాకపోతుండే సార్ ఇక్కడ ఇట్లా కాకపోతుండే నేను రాత్రి నాకు మంచి సిని కోట్లు ఇస్తున్నారు కానీ దానికి కూడా యాభై సార్లు ఇస్తున్నా ఎన్ని ఫోన్ చేసింది ఎందుకు పాలం జిల్లా ప్రభుత్వం మనమేమో మూడు వేల కోట్లు ఇచ్చింది అయ్యో ఎంత పని అవుతున్నాయి దాదాపు ఏదో రోజులో ఏదో ఒక్కసారి అన్నా బర్ అనుకుంటాం అందరూ అయ్యో మనము ఇట్లా కాకపోతుండే కేసీఆర్ సార్ ఎక్కువ టిట్ల కాకపోతుండే రాత్రి నాకు మంచి సినిండి అన్న వీళ్ళు యాభై కోట్లు ఇప్పుడు కానీ దానికి కూడా యాభై సార్లు ఇస్తుండే ఏం ఏమంటే వాళ్ళు ఫోన్ చేసింది ఏం చేద్దాం గంట పాడైల్లా ప్రభుత్వం మనమేమో మూడు వేల కోట్లు ఇచ్చింది అయ్యో ఎంత పని అవుతున్నాయి దాదాపు ఏదో రోజులో ఏదో ఒక్కసారి అన్నా బరాబర్ అనుకుంటాం అందరు మనం ఉంటే ఇట్లా కాకపోతుండే కేసీఆర్ సార్ ఇట్లా ఉంటుండే నేను రాత్రి నాకు మంచి సినిమా ఫోన్ యాభై కోట్లు ఇప్పుడు కానీ దానికి కూడా యాభై సార్లు ఇప్పుడు ఎన్ని ఏమంటారు ఫోన్ చేసింది ఎన్ని ఇద్దాం గంట పాడైల్లా ప్రభుత్వం మనమేమో మూడు వేల కోట్లు ఇచ్చింది